హలో ఎవ్రీవన్, నేను మీ allrounderammayi. ఈరోజు మన మూవీ రివ్యూ mathu vadalara 2. Movie ఎలా ఉందనంటే సూపర్ బంపర్ కేకో కేకా. ఈ మధ్య కాలంలో నేను చాలా నవ్వి ఎంజాయ్ చేసిన మూవీ అసలు లేదు, ఇది మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఈ రివ్యూ కంప్లీట్ అయ్యే లోపున మీరు ఖచ్చితంగా మూవీ టికెట్స్ బుక్ చేసుకోండి. అండ్ మూవీ మాత్రం అదిరిపోయింది, అంత బాగుంది, అందుకనే మూవీ టికెట్స్ బుక్ చేసుకోమని చెప్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మూవీలో కూడా మైనస్లు ఉన్నాయి, ఎందుకంటే ప్రతి రివ్యూలో నేను ప్లస్లు మైనస్లు చెప్తా కదండి. ముందుగా ప్లస్ పాయింట్స్ మాట్లాడుకుందాం. మత్తు వదలరా 1 ఎంత పెద్ద హిట్టో మనందరికీ తెలుసు, దాని ఎక్స్టెన్షన్ స్టోరీయే ఇది. ఈవెన్ అజయ్ క్యారెక్టర్ తోటి మూవీ స్టార్ట్ చేయడమే చాలా పెద్ద కిరాక్ అసలు. నెక్స్ట్ ఈ మూవీకి అతిపెద్ద బలం మన సత్య. మత్తు వదలరా తర్వాత మళ్ళీ సత్య కామెడీలో విశ్వరూపం చూస్తామండి మనమైతే. అసలు Satya comedy timing, dialogues, action, అసలు ఆ స్వాగ్ అబ్బబ్బబ్బా అదిరిపోయింది అసలు. సత్యనే పెద్ద హీరో, హీరోని డామినేట్ చేసేసిండండి మన కమెడియన్ సత్య. ఈ మూవీకి హీరో, హీరోయిన్, బలం, బలగం అన్నీ సత్యానే. నవ్వి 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 పొట్ట చెక్కలైపోతుంది. అండ్ నవ్వి నవ్వి ఇన్ఫ్యాక్ట్ ఇంకో జోక్ మిస్ అయిపోతాం కూడా. ఫట్ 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 అని పేలుతూనే ఉన్నాయి థియేటర్లో. ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి థియేటర్ అంతా అసలు ఒకటే మ్యూజిక్. 10 years back Brahmanandam గారు క్లైమాక్స్లో, మూవీ క్లైమాక్స్లో డ్యాన్సులు వేస్తూ కామెడీ పండిస్తుండేది. అట్లాంటిది మళ్ళీ రాదనుకున్నా, కానీ సత్య తీసుకొచ్చాడండి. ఆ క్లైమాక్స్లో థియేటర్ అంతా దద్దరిల్లిపోయింది అసలు. నెక్స్ట్ ఈ సినిమాలో ఒక సీరియల్ ఉంటుంది, ఓరి నా కొడక. ఆ సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉంటాయో ఆ సీరియల్లో కూడా అన్ని ట్విస్టులు ఉంటాయి. ఇంకొకటి కింద వచ్చే క్విజ్ చదవడం అస్సలు మిస్ అవ్వకండి. ఆ క్విజ్ చదువుతుంటే మీరు అసలు నవ్వి నవ్వి చచ్చిపోతారు అంతే. నెక్స్ట్ డైరెక్టర్ చాలా బాగా తీశాడు. చాలా చాలా సీన్స్, ఎడిటింగ్, మేకింగ్ చాలా కొత్తగా అనిపించాయి. బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ వస్తుంది ఓ అనుకుంటూ, అది మాత్రం థియేటర్ అంతా అంటూనే ఉన్నారు మొత్తం ఎంటైర్ మూవీ అంతా. అది ఎప్పుడు స్టార్ట్ అయిద్దో లాస్ట్ ఎండింగ్ వరకు అందరూ ఆడియన్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తూ అంటూనే ఉన్నారు. ఇప్పుడు మైనస్లు మాట్లాడుకుందాం. డైరెక్టర్ అండ్ రైటర్ అక్కడక్కడ స్టోరీని కొంచెం లాజిక్లెస్గా అండ్ తనకి కన్వీనియంట్గా రాసుకున్నారు. లైక్ ఎగ్జాంపుల్, పబ్బు నుండి అమ్మాయిని బయటికి తీసుకురావడం, రోహిణి గారు తన ఫైల్ని మర్చిపోవటం, సెకండ్ హాఫ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఒకటి, అండ్ అలాంటివి కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. కానీ అవేమి మనల్ని డిస్టర్బ్ చేయవు. ఫుల్ ఎంజాయ్ జోష్లో నవ్వుతూనే ఉంటాం, అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తాం మనం అవన్నీ. కాకపోతే కొంచెం ఎక్కడో అనిపిస్తుంది, అనిపించకపోవచ్చు కూడా కొంతమందికి. ఓవరాల్గా అయితే సినిమా క్రేజ్ అండి, క్రేజీ ఉంది. ఈ మూవీకి నా పైసా వసూలు ఎంత అంటే నా 250 రూపీస్ టికెట్ ప్రైస్లో 230 రూపీస్ బెనిఫిట్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరందరూ మూవీకి వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. అందరు మూవీకి వెళ్ళి ఎంజాయ్ చేయండి, నో పైరసీ ప్లీజ్. అంతే అండి, అందరికీ నమస్కారం. Please subscribe my channel. Thank you so much. నేను మీ allrounderammayi.